Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology second unit జంతు దేహ నిర్మాణం. ఈ యూనిట్లో పార్ట్ 2 వీడియోని చూద్దాం. ఈ వీడియోలో మనం వ్యవస్థీకరణలో అంతస్తులను గురించి డిస్కస్ చేద్దాం. వ్యవస్థీకరణలో అంతస్తులు, లెవెల్స్ ఆఫ్ ఆర్గనైజేషన్. జీవ ప్రపంచంలో నిర్మాణము, ఆకారంలో వ్యత్యాసాలు గల అకణ బహుకణ జీవులు ఉన్నాయి. జీవ ప్రపంచంలో నిర్మాణము, ఆకారంలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న అకణ బహుకణ జీవులు అనేవి ఉన్నాయి. ఇన్ని వ్యత్యాసాలు ఉన్నప్పటికీ వాటి మధ్య మౌలిక అంశాలలో పోలికలు ఉంటాయి. ఈ పోలికలు ఆ జీవుల కణస్తరాల అమరిక, సౌష్ఠవం, శరీర కుహర స్వభావం, జీర్ణ రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి వ్యవస్థలు మొదలైన వాటిలో స్పష్టంగా కనిపిస్తాయి. ప్రోటోజోవా జీవులు అతి సాధారణ ప్రోటిస్టులు. వీటిలో మౌలిక జీవన విధులు అంటే గమనం, జీర్ణక్రియ, శ్వాసక్రియ, విసర్జన, ద్రవాభిసరణ క్రమత, ప్రత్యుత్పత్తిని ఒకే కణం నిర్వహిస్తుంది. జీవ ప్రపంచంలో నిర్మాణము, ఆకారంలో వ్యత్యాసాలు గల అకణ బహుకణ జీవులు అనేవి ఉన్నాయి. కానీ ఇన్ని వ్యత్యాసాలు ఉన్నప్పటికీ, ఇలా డిఫరెంట్గా ఉన్నప్పటికీ కొన్ని అంశాలలో మాత్రం, కొన్ని మౌలిక అంశాలలో మాత్రం పోలిక, సిమిలారిటీస్ అనేవి ఉంటాయి. ఈ పోలికలు ఆ జీవుల యొక్క కణస్తరాల అమరిక, అంటే పోలికలు ఏ విషయాల్లో చూడొచ్చు మనం? కణస్తరాల అమరిక, సౌష్ఠవం, శరీర కుహర స్వభావం, జీర్ణ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి వ్యవస్థలు మొదలైన వాటిలో ఈ పోలికలు అనేవి స్పష్టంగా కనిపిస్తాయి. ప్రోటోజోవా జీవులు అతి సాధారణ ప్రోటిస్టులు, అంటే మొట్టమొదటి జీవులు ప్రోటోజోవా జీవులు కదా, అతి సాధారణ ప్రోటిస్టులు. వీటిలో మౌలిక జీవన విధులు అంటే ఈ ప్రోటోజోవా జీవులు కనుక మనం చూసుకున్నట్లయితే మౌలిక జీవన విధులు అంటే ఏంటి? ఇక్కడ ప్రోటోజోవా జీవులలో గమనము, జీర్ణక్రియ, శ్వాసక్రియ, విసర్జన, ద్రవాభిసరణ క్రమత, ప్రత్యుత్పత్తిని ఒకే కణం నిర్వహిస్తుంది. ఇవన్నీ ఏంటి? ప్రోటోజోవా జీవుల యొక్క మౌలిక జీవన విధులు. గమనము, జీర్ణక్రియ, శ్వాసక్రియ, విసర్జన, ద్రవాభిసరణ క్రమత, ప్రత్యుత్పత్తిని ఒకే కణం నిర్వహించడం. నెక్స్ట్ మెటాజోవాలోని అంతస్తుల వ్యవస్థీకరణ. జంతురాజ్యంలో అన్ని బహుకణ జీవులు ఉన్నప్పటికీ అవి ఒకే విధమైన కణ వ్యవస్థని ప్రదర్శించవు. ఇక్కడ మనకి మెటాజోవా రాజ్యానికి చెందిన జీవుల్లో అంతస్తుల వ్యవస్థీకరణను గురించి చెప్పడం జరిగింది. జంతు రాజ్యంలో అన్ని బహుకణ జీవులు ఉన్నప్పటికీ అవి ఒకే విధమైన కణ వ్యవస్థని ప్రదర్శించవు. వాటి యొక్క కణ వ్యవస్థలో ఒకే విధంగా ఉండదు. జంతు రాజ్యంలో కనుక చూసుకున్నట్లయితే అన్ని బహుకణ జీవులు ఉన్నప్పటికీ జంతు రాజ్యంలో అన్ని బహుకణ జీవులే అయినప్పటికీ ఒకే విధమైన కణ వ్యవస్థను ప్రదర్శించవు జంతు రాజ్యంలో జీవులు. బహుకణ జీవుల కణాలు స్వతంత్రంగా మనుగడ సాగించలేవు. ఈ బహుకణ జీవుల యొక్క కణాలు స్వతంత్రంగా మనుగడ సాగించలేవు. ఇవి నిర్మాణాత్మకంగా ఒకే విధంగా ఉన్నప్పటికీ ఈ బహుకణ జీవుల కణాలు అనేవి వాటికి అవే స్వతంత్రంగా మనుగడ సాగించలేవు. నిర్మాణాత్మకంగా ఒకే విధంగా ఉన్నప్పటికీ క్రియాత్మకంగా ఏర్పడి వేరు వేరు విధులను నిర్వర్తిస్తాయి బహుకణ జీవుల యొక్క కణాలు. ఈ విధంగా కలిగిన శ్రమ విభజన ఇలాగా అంటే ఈ కణాలన్నీ ఒక పని, ఈ కణాలన్నీ ఒక పని, ఈ కణాలన్నీ ఒక పని, అలాగా అనడాన్ని ఏమంటాం, అవడాన్ని ఏమంటాం మనం? శ్రమ విభజన అంటాం. ఈ శ్రమ విభజన ఫలితంగా వివిధ విధులను నిర్వర్తించే కణాలు విభక్తత చెంది సమూహాలుగా ఏర్పడ్డాయి. ఇవి క్రమేపీ ప్రత్యేకతలను సంతరించుకుని కణజాలాలుగా మారాయి. అంటే మనం ఏమనుకున్నాం, కొన్ని సమూహాలుగా ఉన్న కణాలుగా మారి ఆ కణ సమూహం కాస్త కణజాలాలుగా మారాయి. కణజాలాలు కొన్ని కలిసి అవయవాలు, కొన్ని అవయవాలు కలిసి అవయవ వ్యవస్థలుగా ఏర్పడ్డాయి. ఈ విధంగా మెటాజోవన్ల దేహ నిర్మాణం వృద్ధి చెంది సంక్లిష్టంగా మారింది. ఈ వ్యవస్థీకృత మార్పులను 4 స్థాయిలుగా విభజించవచ్చు. అవి కణ, కణజాల, అవయవ, అవయవ వ్యవస్థ స్థాయిలు. మనకి ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే స్పంజికలు పారాజోవన్లకు చెందుతాయి. మెటాజోవన్లో మనుషులు వీళ్ళందరూ మెటాజోవా రాజ్యానికి చెందుతాం అన్నమాట. నెక్స్ట్ మనం ఇక్కడ చూడొచ్చు వ్యవస్థల అంతస్తులు. వ్యవస్థల అంతస్తులు.